హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే ఒక చిన్న వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నా. ఇంక ఈ రోజు అయితే మేము మార్నింగ్ 3కి లేసాము. ఆల్రెడీ రెడీ అయిపోతున్నాం అనమాట. ఇంక ఇంత తొందరగా లేవడానికి రీజన్ అయితే మేమైతే ఈరోజు అయోధ్య వెళ్ళాలనుకుంటున్నాము. అయోధ్య మేమున్న దగ్గర నుంచి 3.5 అవర్స్ అయితే ఉంటది. ఇంకా ట్రాఫిక్ ఉంటే మరొక అరగంట గంట అయితే లేట్ అవుతది. ఇంకా ఇంటి నుండే 5కి ఇలా బయలుదేరిపోతే ఇంకా ఈవినింగ్ తొందరగా వచ్చేయొచ్చని ప్లాన్ అనమాట. ఇంకా ఇప్పుడే మేము 5కి అయితే రెడీ అయిపోయి అయితే ఆల్రెడీ ఉన్నాం. మా బాబు అయితే రెడీ అయిపోయి పడుకుని పోయాడు కూడా. మా చాందిని పడుకోవాలా వద్దా అని ఆలోచిస్తుంది. మా ఆయన గారేమో వీడియోలో ఎక్కడ కనబడతానో అనేసి సైడ్ తిరిగిపోయారు. ఇంకా మేమైతే యూపీలో ఉంటున్నాం కదా, ఇంక ఇక్కడ తెలిసిన తెలుగు వాళ్ళు అయితే ఒక 4 ఫ్యామిలీలు అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా అందరం బయలుదేరి అందరం రెడీ అయ్యి వెళ్ళేసరికి మరో గంట లేట్ అయ్యింది.
మనకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా
6:30 ఇలా అయిపోయింది ఇంటి నుండి స్టార్ట్ అయ్యేసరికి. మేము ఇంటి నుండి స్టార్ట్ అయ్యి 2 గంటల తర్వాత ఈ టీ కొట్టు అయితే కనిపించింది. ఇంకా అందరం మార్నింగే టీ తాగకుండా బయలుదేరాం కదా, ఇంకా టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అవుదామని చెప్పేసి అలా రెస్ట్ కోసం ఒకసారి అయితే దిగాము. ఈ టీ షాప్ లో టీ వచ్చేసి మట్టి కుండలో అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది టీ అయితే, మంచి ఫ్లేవర్ తో ఉంది.
బాగుంది కదా కలర్.
మేము మొత్తం 4 ఫ్యామిలీస్ వెళ్తున్నాము. 2 కార్లు అయితే కట్టించేసుకున్నాము. ఒక కారులో 2 ఫ్యామిలీలు లెక్క.
బిస్కెట్లు తింటావా?
అందరము తెలుగు వాళ్ళమే కానీ ఇదే మొదటిసారి కలవడము. ఈ అమ్మ ఇంకా వీళ్ళలో మాకు తెలిసింది ఒకే ఫ్యామిలీ, మిగిలిన 2 ఫ్యామిలీలు వాళ్ళకి తెలిసిన ఫ్యామిలీస్ అన్నమాట. ఇంకా అందరం కలిసి అయితే ఈ రోజు వెళ్తున్నాం. ఇంకా స్టార్ట్ అయ్యాము. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయ్యి 1 అవర్ జర్నీ తర్వాత ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
అన్వి పడతావమ్మటు, ఇది పట్టుకో.
కారులో ఉన్నంతసేపు వర్షము ఎలా పడినా పర్లేదు, బట్ కిందకి దిగామంటే తడిచిపోతామనే భయము. ఇంక ఫైనల్లీ అయోధ్య అయితే చేరిపోయాము. ఇంకా స్టార్టింగ్ లో ఇలా చూసారా, అటువైపు ఇటువైపు స్తంభాలకి పైన సూర్యుడిది ఇలా ఉంటది. ఇంకా అలాగే సైడ్ వాల్స్ చూసారా, మొత్తం రామాయణం స్టోరీని ఇలా పెయింటింగ్ లా వేశారు. ఇప్పుడైతే మేము స్నానాలు అయితే చేసేసాం, బట్ మిగిలిన వాళ్ళందరూ కూడా స్నానాలు చేద్దామని అయితే అంటున్నారు.
నాన్న డాడీని పట్టుకోండి రా.
ఇంకా అక్కడికి ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా మేము ఇప్పుడు వచ్చిన ఘాట్ పేరు
వస్తే పడిపోయా.
అవును,
వచ్చేసి చౌదరి చరణ్ సింగ్ ఘాట్కి వచ్చేసాము.
సరే మరి రోజు.
ఇంకా కార్స్ అయితే అక్కడ పార్కింగ్ చేసేసారు.
అందుకే కొన్నిసార్లు చెప్పినావు మేము.
ఇంక మరి కార్స్ అయితే రావు. మేము ఇంక ఇక్కడ నుంచి అయితే చరణ్ సింగ్ ఘాట్ దగ్గరికి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. ఇదే చౌదరి చరణ్ సింగ్ ఘాట్. ఈ పక్కన చూసారా, ఇవన్నీ ఇలా చాలా బాగున్నాయి. కానీ పార్కింగ్ ఏరియా ఏం అంత బాగాలేదు, మొత్తం బురద బురద. ఇంకా కార్లు వచ్చాయంటే అక్కడే స్టక్ అయిపోతాయని చెప్పేసి మేము ఇంకైతే నడుచుకుని అయితే వచ్చేసాము. వ్యూ అయితే అదిరిపోయింది. చూసారా సరయూ నది ఎంత బాగుందో. ఇంక పైనుంచి అయితే రైల్వే బ్రిడ్జ్ కూడా ఉంది ఇక్కడ.
ఇంకా మేమైతే స్నానాలు చేయాలనుకోలేదు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ స్నానాలు చేయడానికైతే స్పీడ్గా దిగిపోతున్నారు. ఇంకా ఇదంతా కూడా చాలా ఘాట్స్ ఉంటాయి ఇక్కడ, ఇది ఒక్కటే కాదు, ఒక్కొక్క ఘాట్కి ఒక్కొక్క పేరు అయితే ఉంటది. ఈ ఎదురుగా చిన్న చిన్న ఇల్లు లాగా అందంగా కనిపిస్తున్నాయి కదా, అవైతే స్టే చేయడానికి రూమ్స్, ఎవరైనా కావాలనుకుంటే అక్కడ కూడా ఉండొచ్చు. బట్ మేమైతే మాకు దగ్గరే కాబట్టి 3 అవర్స్ జర్నీ కాబట్టి మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము వచ్చిన ఘాట్ పక్కనే మన ఆంధ్ర పలహారశాల అని తెలుగులో పెద్ద అక్షరాలతో బోర్డు అయితే కనిపించింది. తర్వాత మేమైతే కొన్ని సెల్ఫీస్ అయితే తీసుకున్నాము. ఇంకా పిల్లలకు కూడా కొన్ని. ఈవిడ పేరే త్రివేక గారు, వీళ్ళది వచ్చేసి గుంటూరు. ముందు నుంచి పరిచయం ఉన్నది వీళ్ళ ఒక్కలే. ఆవిడ ఇదిగో ఇక్కడ బ్లూ కలర్ లో కనిపిస్తుంది కదా, ఇవి వచ్చేసి బట్టలు మార్చుకునే ప్లేస్ అన్నమాట.
వాళ్ళతో చేసుకుని వచ్చారు.
ఇంక తర్వాత వచ్చేసి మేము ఆంధ్ర హోటల్లోకి వెళ్ళి మేము తెచ్చుకున్న పులిహోర అలాగే బంగాళదుంప కర్రీ అయితే మేము మార్నింగే వండేసి తీసుకొచ్చేసాము. నిజానికి మన ఫుడ్ తీసుకెళ్లి వాళ్ళ హోటల్లో అయితే పర్మిషన్ ఇవ్వరు, బట్ అతను తెలుగు వాళ్ళే, మన వైజాగే. ఇంకా అతనైతే తినేయండి పర్లేదని చెప్పారు. ఇంకా మేమైతే పర్మిషన్ తీసుకొని అక్కడ తినేసి ఇంక ఇప్పుడు వచ్చేసి మేము లతా మంగేష్కర్ అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అక్కడ బస్సు అయితే ఎక్కేసి మనం గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోవడానికి. ఇంకా వర్షం అయితే అస్సలు ఆగట్లే, మా ఆయన అయితే అసలు ఆ తువ్వాలు తీయట్లే. మేమైతే ఇక్కడ రెడీ అవ్వలేదు, కానీ మిగిలిన వాళ్ళందరూ మళ్ళీ సరయూ నదిలో స్నానాలు చేసి రెడీ అయ్యి తినేసరికి 12:30 1 గంట టైం అయితే అయిపోయింది.
కానీ నువ్వు మనుషులు చూసుకొని నడుచుకోవడమే. ఉండిపోతుంది.
మేమైతే ఇప్పుడు నడుచుకుంటూ లతా మంగేష్కర్ అనే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము.
పిలుస్తాను అతను.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా, అదైతే ఏసీ బస్ అన్నమాట. అది ఎక్కి ఇప్పుడు ఆలయం దగ్గరికి అయితే వెళ్తాము. ఇంక ఇక్కడ ఈ పక్కన చూసారా వీణ ఎంత బాగుందో, ఎంత పెద్దదో. అలాగే ఈ రోజు మబ్బులు వర్షంతో భలే ఉంది వ్యూ అయితే. ఇక్కడ ఒక కనిపిస్తుంది కదా, ఇదొక ఘాటు. ఇంకా చాలా ఘాట్స్ అయితే ఉంటాయి. ఇందులో పిల్లలు అయితే తెగ గెంతుతున్నారు. ఇంకా మేమైతే బస్సు అయితే ఎక్కిపోయి ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా గుడి దగ్గరికి రావడమే ఇలా మనకి బొట్లు అయితే పెట్టేస్తారు కదా, ఇంకా పెట్టించేసుకుంటున్నాము పిల్లలకి, మేము కూడా పెట్టించేసుకున్నాము. ఇంకా గుడి లోపలికైతే వెళ్ళడానికి అయితే మేమైతే లైన్ లోకి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఒక్కటే, ఇంకా లైన్ లోకి వెళ్ళిపోతున్నాము, చెప్పులు అయితే తీయలేదు అనేసి ఒక 2-3 సార్లు అయితే మా ఆయన్ని అయితే అడిగాను. ఈ లైన్ లో నుంచి మనం గుడి దగ్గరికి వెళ్ళడానికి దగ్గర దగ్గర ఒక 2-3 కిలోమీటర్లైనా ఉంటది. ఈ రోజు మేఘాలు అయ్యి ఉన్నా సరే ఒక్క మాత్రం మామూలుగా లేదు, పెద్దగా లోడ్ లేకపోయినా సరే జనాలు అయితే ఉన్నారు. లైన్ అలా మెల్లగా కదులుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా లైన్ లో సగం దూరం వచ్చేసిన తర్వాత ఇలా చెప్పుల లాకర్లు అయితే కనిపించాయి. ఇక్కడైతే చెప్పులు పెట్టేసి మనము టోకెన్ తీసేసుకొని ఇంకా ముందుకు వెళ్తే మనకి లాకర్స్ కనిపిస్తాయి. అక్కడ ఫోన్స్, బ్యాగ్స్ పెట్టేయడమే. ఇంకా ఇగో ఎదురుగా కనిపిస్తున్నాయి కదా ఇటు సైడ్, అవే అన్నమాట లాకర్స్. అక్కడైతే బ్యాగులు ఫోన్లు అయితే సరెండర్ చేసేసి మేమైతే గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి వచ్చేసాము. ఇక్కడ లాకర్స్ వరకు పెద్దగా జనాలు లేరు. బట్ ముందుకు వెళ్ళే కొద్దీ రెండు లైన్స్ ఒక్క దగ్గర కలిసిపోతాయి. ఆడవాళ్ళకి ప్రత్యేకంగా అలాగే మగవాళ్ళకి ప్రత్యేకంగా చెక్ చేసిన దగ్గర అక్కడ మాత్రం జనాలు తోసేశారు, మామూలుగా కాదు. ఇంక మా చాందిని అయితే పాపం ఫుల్ గా ఏడ్చేసింది. ఇంకా తిరిగి అయితే వచ్చేసాం. ఇంకా ముందుకు వెళ్ళిన కొద్దీ అయితే బానే ఉంది. అక్కడ చెకింగ్ దగ్గర ఒక్క దగ్గరే లోడ్ అనిపించింది. ఇంకా వచ్చేసిన తర్వాత ప్రసాదాలు ఇచ్చారు. ఇంక మా బాబు అయితే ఒక టేబుల్ చూసుకొని దాని మీద కూర్చొని తింటున్నాడు. ఇంకా 4 ఫ్యామిలీస్ కదా, ఒకరు అటు వెళ్తే ఒకటి ఇటు వెళ్తున్నారు. ఇంకా అలా నిల్చున్నాం అందరూ వచ్చేంత వరకు. ఇదిగో ఈ అంకుల్ గారు కనిపిస్తున్నారు కదా, వీళ్ళది వచ్చేసి బొబ్బిలి. ఇంకా త్రివేక వాళ్ళది గుంటూరు అనే ఆల్రెడీ చెప్పాను. ఇంకా ఈ బామ్మ వాళ్ళది వచ్చేసి విశాఖపట్నం దగ్గర స్టీల్ ప్లాంట్ దగ్గర అంట వాళ్ళది ఊరు. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా తిరిగి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా తిరిగి వచ్చేటప్పుడు ఈ చెట్టు చూసా ఎంత బాగుందో. పైన అయితే బుట్ట లోపల లైట్స్ కట్టి చెట్టుకు మొత్తం కట్టారు. ఇంకా నైట్ అయితే ఫుల్ వెలుగు వస్తదేమో, బట్ ఇప్పుడైతే మేము కొంచెం సాయంత్రమే వెళ్ళిపోతున్నాము. ఇంకా దేవుడున్న గుడి వరకు చాలా బాగా డెకరేషన్ చేశారు. అసలు రెండు కళ్ళు సరిపోవు అన్నంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా మిగిలిన ప్లేస్ అంతా కూడా కొంచెం ఇంకా కన్స్ట్రక్షన్స్ లోనే ఉంది. ఇంకా పెద్దగా మిగిలినవన్నీ ఇంకా కట్టడానికి ఇంకా రెడీ చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ కోతులు అయితే ఇలా గోడల మీద వాకింగ్ చేస్తూ కూర్చుంటున్నాయి. మా పిల్లలైతే అదిగో మంకీ ఇదిగో మంకీ అంటేనే సరిపోతుంది. ఇంక ఫైనల్ గా గుడి నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నాము. ఇంక ఇక్కడ చూసారా అగరబత్తి ఎంత పెద్దది ఉందో. ఇంక బయటికి రావగానే మనకైతే ఇలా దేవుడి ఫోటోలు, చైన్లు అన్ని అమ్మే వాళ్ళు అయితే ఉంటారు. ఇంకా ఇవి వచ్చేసి మామూలు షీట్ లా ఉన్నవి వచ్చేసి 10 రూపీస్. ఇది ఫ్రేమ్ లా ఉంది కదా, ఇదైతే 20 రూపీస్. రాముడి ఫోటో ఒకటి తీసుకున్నా, అలా మ్యాగ్నెటిక్ రాముడి ఫోటో ఒకటి అయితే తీసుకున్నాను. ఇంకా అలా ముందుకు వెళ్తుంటే ఇంక ఈ చైన్లు అమ్మే అతను వచ్చేసి 100కి 1 అని చెప్పారు. నేనేమో పెద్ద పుడింగ్ లాగా 100కి 2 ఇస్తే తీసుకుంటానని చెప్పేసి అయితే తీసుకున్నాను.
ये कितना?
నిజానికి మేము అలా ముందుకు వెళ్ళేసరికి 100కి 4 కూడా ఇస్తామన్నారు. అవి నాకు అప్పుడు తెలిసింది, నేనేం పెద్ద పుడింగ్ కాదు, అతనే నన్ను బురిడి కొట్టించినారు అనేసి.
नहीं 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 चाहिए, नहीं चाहिए भैया, ये बस
ఎన్ని ఎంత అయిందా?
ఇవే 200.
మనం ఎంత వద్దన్నా బలవంతంగా కొనిపిస్తారు, అంత చక్కగా మాట్లాడేసి. ఇంకా మేమైతే 2 ఫోటోలు అలాగే ఒక 2 చైన్లు అయితే తీసుకున్నాం. నిజానికి అవి 2 100 లెక్క అయితే మేము తీసుకున్నాం. అలా ముందుకు వెళ్ళేసరికి 100కి 4 కూడా ఇస్తామన్నారు. బట్ ఇంకొద్దిగా నడుచుకొని వెళ్తే ఈ పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. అక్కడికైతే ఇప్పుడైతే వెళ్తున్నాము. ఈరోజు మంగళవారము, ఇంకా లోడ్ ఎంత ఉంటుంది అనుకొని వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ చూసారా సంజీవిని బూటి. మేము కిందటిసారి మహాశివరాత్రికి యాత్రలో కొన్నాం, అది అసలు ఏమీ అవ్వలేదని ఈసారి దాని జోలికే వెళ్ళలేదు. ఇంక తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. జనాలు అయితే విపరీతంగా ఉన్నారు.
చూసారా ఎంత లైన్ ఉందో, ఇంకా పైకి ఇంకా కొండ పైకి వెళ్ళాలంట. ఇంకా ఒక పక్క అయితే లోపలికైతే వెళ్ళాలని అనిపించినా ఇంక పిల్లలు అయితే ఫుల్గా అలిసిపోయారు. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే రిటర్న్ అయిపోయాము అక్కడ నుంచి. ఇంకా మిగిలిన పెద్దవాళ్ళందరూ వెళ్తామని అయితే వెళ్ళారు. ఇంకా చిన్న పాప చూపించాను కదా మోక్షశ్రీ, వాళ్ళు కూడా రిటర్న్ అయిపోయి కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. మేము కూడా ఒక ఆటో తీసుకొని మళ్ళీ లతా మంగేష్కర్ అనే ఏరియాకి అయితే మళ్ళీ వచ్చేసాము ఆటోలో. ఈసారి అయితే ఇలా వీణ పక్కలెళ్ళి వెళ్ళాము. చూసారా ఎంత బాగుందో.
అలా అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు దండం.
अरे आगे जाना तो आगे।
నాకేం తెలుసు.
ఇదేనా? చౌదరి ఛానల్ దగ్గర.
ఇలా నడుచుకొని అటు వెళ్ళాల.
ఇంకా మార్నింగ్ ఎప్పుడో తిన్నాం కదా పులిహోర, ఇంక ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ 4 ఇలా అయిపోయింది. ఇంక పిల్లలు అయితే ఆకలేస్తుంది అని చెప్తున్నారు, కానీ ఇక్కడ మేమున్న దగ్గర అయితే ప్రస్తుతానికి ఏం లేవు అసలు. ఇక్కడ ఇలా వెళ్తుంటే ఫలూదా బండి అయితే కనిపించింది. ఇక్కడైతే ఒక బాదం మిల్క్ చెప్పాము, ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాం అనేసి. ఈ చిన్న గ్లాస్ ఉంది కదా, అది 50 రూపాయలు అంట. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. బాగలేకపోయినా పిల్లలైతే ఇంకా ఒప్పట్లేదు, ఆకలి అని చెప్తున్నారని చెప్పేసి ఇంకా మనిషి ఒక గ్లాస్ అయితే తాగారనమాట. నేనైతే ఇలా ఇప్పుడే సింధూరం అతను అమ్మే అతను అయితే కనిపించారు. ఇంకా సింధూరం అయితే తీసుకున్నాను 20 రూపీస్ది. మేము మళ్ళీ నడుచుకుంటూ లతా మంగేష్కర్ అనే ఏరియా నుంచి అయితే మేము ఇప్పుడు మళ్ళీ చరణ్ సింగ్ ఘాట్కి అయితే వచ్చేసాము.
అండి అందరూ సైడ్ ఇవ్వండి,
ఎవరు లేరు కదా సైడ్.
అందుకే సైడ్ ఇమ్మను.
ఇంకా వెళ్ళిన వాళ్ళైతే ఇంకా రాలేదు. చాలా సేపు అయితే కార్లో వెయిట్ చేసాము, 1 అవర్ ఇలా. తర్వాత వచ్చేసి రోడ్డు పైకి అయితే వచ్చేసాము. వాళ్ళు బయలుదేరామని అయితే చెప్పారు. ఇంక ఇక్కడ ఎటువైపు చూసినా నాకైతే గుడుల్లాగే కనిపించాయి, పైన గోపురాల్లాగా. ఇంకా మా ఆయన అయితే చాలా సేపు తర్వాత వెయిట్ చేసి వెయిట్ చేసి బోర్ కొట్టి బయటికి వెళ్ళి మొక్కజొన్నలు అయితే తెచ్చారు. ఇవి 3 20 రూపాయలంట.
ఘోరం ఏటి దారుణం.
దీనికి అసలు పిక్కలే లేవు చూసారా, ఎక్కడో ఒక్కొక్కటి ఉన్నాయి.
ఇంకెంతకైనా ఘోరంగా ఉన్నాయి బాబు. ఇంకెంతలో ఎందుకైతే దొరికినాయి కొద్ది గొప్ప ఉన్నాయి.
ఏంటి? పట్టుకో.
తినేయండి.
తిన్నా తింటావా?
ఇంకా మా ఆయన గారు ఏమో నాకేమో గాజులు కొంటానని బయటికి వెళ్ళారు ఎదురుగా షాప్ దగ్గరికి.
కానీ అమ్మ నిన్న డాడీ బాబు కానీ వెళ్ళను.
ఇంకా గాజులు కూడా కొనుక్కొని అయితే ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిన వాళ్ళు కూడా. ఇంకా ఈవినింగ్ 6 అయిపోయింది వాళ్ళు వచ్చేసరికి. మేమైతే ఇంకెక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇంకా బయలుదేరి ఒక 45 మినిట్స్ హాఫ్ జర్నీ అయ్యింది.
ఛానల్ దించలేదండి లాస్ట్ మీరు.
నాకు అయితే కరెక్ట్గా టైం తెలియదు కానీ ఈ పక్కన హైవే పక్కన అయితే ఈ దాబా అయితే కనిపించింది. ముందైతే రోడ్డు, అలాగే వెనక వైపు అంతా పొలాలు, బాగుంది వ్యూ. ముందైతే అస్సలు ఖాళీ లేవు, లోపలేమో ఫుల్గా పొగలు పెట్టేస్తున్నారని వెనక సైడ్ అయితే బెంచి వేయించుకొని అక్కడ కూర్చున్నాము. ఇంక చుట్టూ పొలాలతో భలే ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి భయ్య తందూరి రోటీ చేస్తున్నారు. ఎలా చేస్తారు, ఇందులో అగ్గే లేదని చెప్తే ఇంక దగ్గరికి రమ్మని చూపిస్తే ఇంక ఫుల్ మంటలు అసలు. అక్కడ ఎంత వేడిగా ఉందంటే మామూలు వేడి కాదు, ఇంకా ఒక్క నిమిషంలో ఫుల్ చెమటలెక్కిపోయేంత వేడి అనిపించింది. ఇంక ఈ భయ్య అయితే ఎలా చేస్తారో చూపిస్తున్నారు. ఫస్ట్ అయితే గోధుమ పిండిని ఆల్రెడీ వాళ్ళే ప్రిపేర్ చేస్తారంట, ప్యూర్ గోధుమ పిండే, ఇందులో మైదా ఏం కలపము అని చెప్పారు. ఇంకా కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఇలా మంచిగా చేత్తోనే ఇలా ఒక రోటీ లాగా చేసేసి ఆ తందూరి ప్రిపేర్ చేసుకున్న అందులో అయితే పెట్టేస్తున్నారు, వాల్కి అంటించేస్తున్నారు. ఇంకా ఒకటి మిస్ అయ్యింది నేను చూపిద్దామని చెప్పేసి, ఇంకో సెకండ్ది కూడా చేసేసి అయితే చూపిస్తున్నారు ఆ వాల్కి ఎలా పెడతారనేసి. సో అలా పెట్టేసి ఎక్కువ టైం అయితే పట్టలేదు, ఒక 2-3 నిమిషాల్లోనే అది వేడైపోయింది. ఇంకా దాన్ని అయితే అసలు తిరగ కూడా వేయలేదు, జస్ట్ ఆ వేడికి చూపిస్తేనే మంచిగా ఉడికిపోయింది. సో ఇలా అయితే తందూరి రోటీ అయితే చేశారు. మీ సైడ్ ఎలా చేస్తారా అని అయితే అడిగారు. లేదు, మా సైడు టిఫిన్స్లోకి ఇడ్లీలు దోశలు ఇలా వేసుకుంటాము అని చెప్పాము. నిజానికి ఇంతకు ముందు తెలుగు అంటే అసలు చాలా వరకు తెలిసేది కాదు. తర్వాత ఇప్పుడు వచ్చేసి బాహుబలి మూవీస్ వచ్చిన తర్వాత బాహుబలి చూసారా, ఆ మూవీ తీశారు కదా, ఆ ఏరియా మాది అని అంటే అందరికీ అర్థమైపోతుంది. ఇంకా మేమైతే ఒక కడాయి పన్నీరు అలాగే రోటీస్ ఒక 2 తీసుకున్నాం, అలాగే వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది, మేమైతే ఊహించిన దానికంటే చాలా బాగుంది. ఇంకా మేము తినేసి మళ్ళీ ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయాము హైవే ముందరికి. ఇంక ఇక్కడైతే ఇంకా తింటున్నారు త్రివేక వాళ్ళు. ఇంకా తినేసి మళ్ళీ ఇంటికైతే బయలుదేరుతాము.
देखिए कितना गेम खेले इतना दिन से। हाँ?
हाँ वो हाँ।
ఇంకా ఫైనల్లీ రాయ్బరేలీ అయితే వచ్చేసాం. రాయ్బరేలీ మేము ఉన్న దగ్గర నుంచి 45 మినిట్సే. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన వచ్చేసి రసమలై తీసుకుంటున్నారు. మా ఫేవరెట్ షాప్ అన్నమాట. మేము ఎప్పుడు రాయ్బరేలీ వెళ్ళినా కంపల్సరీ రసమలై అయితే తెచ్చుకుంటాం. చాలా బాగుంటాయి ఇక్కడ ఈ స్వీట్స్. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయిపోయింది నైట్. ఇంక ఫుల్గా చేసిన పని ఏం లేకపోయినా అలిసిపోయాము జర్నీ చేసి చేసి. నాకు అసలే కార్లు పడవు, తలనొప్పి వచ్చేసింది. ఇంకా పిల్లలు కూడా బాగా అలిసిపోయారు పాపం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog. Thank you for watching. Bye bye friends.